జనసేన ఐటి కోఆర్డినేటర్ చింతా దుర్గా రామకృష్ణ ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా పోస్టాఫీస్ రోడ్డులో 300 మందికి తినడానికి స్నాక్స్, టీలు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ ను ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జనసేన ఐటి కోఆర్డినేటర్ చింతా దుర్గా రామకృష్ణ మాట్లాడుతూ తనకు స్ఫూర్తి ప్రదాత, నిర్దేశీ మార్గదర్శకులు, వారి అడుగుజాడల్లోనే నడుస్తూ ఉన్నానని, లేనివాడికి సహాయం చేయడమే నా ధ్యేయమని అన్నారు. పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా వారి బాటలోనే మేము నడుచుకుంటున్నామని తెలిపారు. జనసేన తరఫున ఇటు నుంచి IT కోఆర్డినేటర్గా ఏ విధమైన సహాయం కావాలన్నా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ తమకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని తెలిపారు. IT విభాగం అనేది చాలా కష్టతరంతో కూడుకున్నదని, మనం ఎప్పుడూ IT వాళ్ళని గౌరవిస్తూ ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ కు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి బండ్రెడ్డి రామకృష్ణకి జనసేన నాయకులు అందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
స్టార్ట్ చేయమంటారా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పోస్ట్ ఆఫీస్ రోడ్లోని ఫనీ టీ స్టాల్ నందు 300 మందికి టీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్నాక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆయనకి నేను ఇలా చేయడానికి కారణం మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే కొంతమంది సేవా సంస్కర్తలు ఉన్నారు. వాళ్ళందరూ నాకు స్ఫూర్తి. ఆయన పొలిటికల్ లీడర్గానే కాకుండా ఎన్నో సోషల్ యాక్టివిటీస్ చేస్తూ, లేని వాళ్ళకి ఎంతో సహాయం చేస్తూ, ఆయన సొంత జేబులో నుంచి డబ్బులు ఇచ్చి ఆఖరికి ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఆయనకు వచ్చే ఫండ్స్ని కూడా పేదవాళ్ళకి ఉపయోగిస్తున్నారు. ఆయన ఒక్క పైసా కూడా తీసుకోకుండా అందరికీ అన్నీ చేస్తున్నారు. అలాగే కొంతమంది అంటున్నారు అపోజిషన్ పార్టీ వాళ్ళు, ఆయన సినిమాలు తీసుకుంటున్నాడు, పొలిటికల్గా దూరంగా ఉంటున్నాడు అంటున్నారు. ఆయన పొలిటికల్ ఎక్కడ దూరంగా లేరు. ఎవరైనా సరే ఇప్పుడు పొలిటికల్ లీడర్స్ ప్రతి ఒక్కళ్ళకి బిజినెస్లు ఉన్నాయి, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, అన్నీ చేసుకుంటున్నారు. అలాగే ఆయన కూడా ఆయన ప్రొఫెషన్లో ఆయన చేసుకున్నారు. పార్టీని నడపాలన్నా అలాగే పేద ప్రజలకి సహాయం చేయాలన్నా డబ్బులు కావాలి, ఎవరికైనా డబ్బులు కావాలి. అవి లేకపోతే ఎంత పెద్ద నాయకుడైనా ఎవరికి ఏం చేయలేరు. కాబట్టి ఆయన సినిమాలు తీసుకోవడానికి కారణం అది. దీన్ని ఎవరు కూడా కాంట్రవర్సీ చేయొద్దు. అఫ్కోర్స్ నుంచి ఎన్ని సభలు పెట్టినా, ఎన్ని మీటింగ్లు పెట్టినా IT విభాగం.
ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మా అందరి ఆరాధ్య దైవం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పోస్ట్ ఆఫీస్ రోడ్లోని ఫనీ టీ స్టాల్ నందు మా జనసేన పార్టీ గుడివాడ నియోజకవర్గ IT coordinator అయినటువంటి చింతా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో సుమారుగా 300 మందికి టీ అలాగే బ్రేక్ఫాస్ట్ని ఇక్కడ అరేంజ్ చేసినందుకు చింతా రామకృష్ణ గారికి గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర రాజకీయాల్లో మార్పు తీసుకురావాలని చెప్పి, పేద బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం కావాలని చెప్పి ఆ రోజున జనసేన పార్టీ 2014 స్థాపించి ఈ రోజున రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఎదిగి అనేక మంది యువతకి ఈ రోజున రాజకీయాల పట్ల ఆసక్తి కలిగే విధంగా చేశారు.